సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
మీరు అద్దెంట్లో ఉంటున్నారా? అద్దెకి ఇల్లు తీసుకునే ప్లాన్లో ఉన్నారా? అద్దె ఇల్లు కావాలంటే ఆరు నెలల అడ్వాన్స్ కట్టాల్సిందేనా? ఓనర్ అడిగినంత ఇచ్చుకోలేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. అద్దెదారుల జేబులకు చిల్లులు పడకుండా కేంద్రం అదిరిపోయే నిర్ణయాన్ని తీసుకుంది. అడ్వాన్స్ బాదుడికి, ఓనర్ల పెత్తనానికి చెక్ పెడుతూ కొత్త rent rules twenty twenty five వచ్చేసాయి. అవేంటో ఇప్పుడు మీకోసం. కేంద్రం తీసుకొచ్చిన కొత్త అద్దె నిబంధనలు అద్దెదారులకు, యజమానులకు మధ్య స్పష్టతను ఇస్తూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే డిజిటల్ అగ్రిమెంట్. గతంలో లాగా మౌఖిక ఒప్పందాలు కానీ, మామూలు స్టాంపు పేపర్ రాతలు కానీ ఇక మీదట చెల్లవు. అద్దె ఒప్పందం పూర్తిగా ఆన్లైన్లో డిజిటల్ స్టాంప్ కలిగి ఉండాలి. అద్దెకు దిగిన అరవై రోజుల్లోపే ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి చేయాలి. దీనివల్ల రేపేదైనా గొడవ జరిగితే లీగల్గా నిరూపించడం సులభం అవుతుంది. ఇక అందరినీ వేధించే సమస్య ఒకటి ఉంది. అదేంటంటే అడ్వాన్స్ అండ్ అద్దె పెంపు. మెట్రో సిటీలో ఆరు నెలల అడ్వాన్స్ అడగడం కామన్ అయిపోయింది. కానీ కొత్త రూల్స్ దీనికి చెక్ పెట్టాయని చెప్పుకోవచ్చు. నివాస గృహాలకు గరిష్టంగా రెండు నెలల అద్దె మాత్రమే సెక్యూరిటీ డిపాజిట్ గా తీసుకోవాలి. అదే కమర్షియల్ కాంప్లెక్స్ అయితే ఆరు నెలల అద్దె తీసుకోవచ్చు. అలాగే అద్దెకు దిగిన పన్నెండు నెలల వరకు అద్దె పెంచకూడదు. ఒకవేళ పెంచాలి అని అనుకుంటే తొంభై రోజుల ముందే అద్దెదారుకు ఒక నోటీస్ ఇవ్వాలి ఓనర్. మరో కీలకమైన అంశం ఏంటంటే రిపేర్స్ అండ్ ఖాళీ చేయడం. అద్దె ఇంట్లో ఏవైనా మేజర్ రిపేర్లుంటే అద్దెదారులు ఫిర్యాదు చేసిన ముప్పై రోజుల్లోగా యజమాని వాటిని బాగు చేయించాలి. లేదంటే అద్దెదారే ఆ పని చేయించుకొని ఆ ఖర్చును రెంట్లో మినహాయించుకోవచ్చు. ఇక ఇంటిని ఖాళీ చేయించే విషయంలో ఓనర్ల దౌర్జన్యం అస్సలు సాగదు ఇక మీదటి నుంచి. నీళ్లు, కరెంట్ కట్ చేయడం, బెదిరించడం వంటివి చేస్తే అస్సలు కుదరదండోయ్. ఖచ్చితంగా రెంట్ ట్రైబ్యునల్ నుంచి లీగల్ ఆర్డర్ తేవాలి. ఏదైనా వివాదం ఉంటే ట్రైబ్యునల్ దానిని అరవై రోజుల్లో ఖచ్చితంగా పరిష్కరించాలి. అయితే ఇక్కడ ఒక చిన్న మెలికుంది. కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలోనే మోడల్ టెనెన్సీ చట్టం తెచ్చింది. యూపీ, తమిళనాడు సహా పద్నాలుగు రాష్ట్రాలు దీన్ని ఆమోదించడం జరిగింది. రూల్స్ పేపర్ మీద అద్భుతంగా ఉన్నాయి కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి వేరు కదా. వందలో ఎనభై మందికి అసలు ఇలాంటి రూల్స్ ఉన్నాయని కూడా తెలీదు. అడ్వాన్స్ రెంట్ నియంత్రణ కానీ, ఆకస్మిక తొలగింపుల రూల్స్ కానీ ఎంతవరకు అమలవుతాయన్నది ప్రశ్నార్థకమే.
ప్రభుత్వాలు కేవలం చట్టాలు తెచ్చి వదిలేయకుండా ప్రజల్లో ఒక అవగాహన కల్పిస్తేనే అద్దెదారులకు నిజమైన ఆర్థిక ఉపశమనం కలుగుతుందని నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వీడియోను అద్దె ఇంట్లో ఉన్నవారికి లేదా అద్దె ఇల్లు తీసుకునే వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది మీకు కూడా వర్తిస్తుంది. ఈ రూల్స్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.